Hi guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. నేను కూడా చాలా బాగున్నానండి. ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఈరోజు క్రాబ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అదే అండి పీతలు, మనం తెలుగులో పీతలు అంటాం కదా, ఆ పీతలతో ఇగురు ఎలా చేయాలో చూద్దాము. అందుకోసం ఫస్ట్ హాఫ్ కేజీ క్రాబ్ తీసుకుందాం. హాఫ్ కేజీ క్రాబ్ని బయటనే మీకు అవంత నెట్గా తీసేసి కట్ చేసిస్తారు. దాన్ని మనం మళ్ళా ఉప్పు నీళ్ళు వేసి బాగా ఐస్ వాసన లేకుండా కలుపుకొని దాన్ని ఇలా చిన్న ప్లేట్లో వేసుకోండి. అందులోనే రుచికి సరిపడా కల్లుప్పు, పసుపు పొడి, అలాగే ఒక హాఫ్ పిండి వేసి పక్కన బాగా కలిపి పక్కన పెట్టండి. తర్వాత ఒక దానిలో ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని దానిపైన ఇందాక కలుపుకున్నాం కదా క్రాబ్, ఆ చిన్న ప్లేట్తో సహా అలాగే పెట్టి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే ఆవిరికి ఉడకనివ్వండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయింది. సో ఈ టైంలో మనం దాన్ని రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు కింద భాగం ఉంది కదా, వాటిని రివర్స్ చేసేసి మళ్ళీ అలాగే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టండి. ఇదే ప్రాసెస్ని మనం ఒక ట్వంటీ మినిట్స్ రిపీట్ చేయాలి. ఆ క్రాబ్ స్టీమ్ కుక్ అయ్యేలోగా మనం ఆనియన్స్ని సన్నగా కట్ చేసి, అలాగే ఒక టూ టమాటాస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండని పెట్టి అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఇక్కడ చూపిస్తున్నాం కదా చెక్క, లవంగాలు, యాలకులు, సోంపు ఇవన్నిటిని కూడా ఆయిల్లో వేసి అవి చిటపటలాడేంత వరకు ఉంచండి. అందులోనే ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేయండి. సో ఇవన్నీ చిటపటలాడిన తర్వాత ఇందులో ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్, కరివేపాకు, దీన్ని కూడా వేసి బాగా వేయించండి. సో ఆనియన్ హాఫ్ మగ్గిన తర్వాత ఆనియన్ హాఫ్ మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకుంటాం. జస్ట్ టూ స్పూన్స్ వేస్తున్నాం. అయితే కావాలంటే మనం మసాలాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తున్నాను. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాస్, దాన్ని కూడా వేసి బాగా వేయించాలి. ఇప్పుడు మనం అందులో కొంచెం పసుపు పొడి, అలాగే మిరప్పొడి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక టూ స్పూన్స్, అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. సో టమాటాస్ బాగా మగ్గేంత వరకు వేయించాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది. సో ఒక టెన్ మినిట్స్కి నాకు ఈ విధంగా టమాటాస్ అన్ని మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ పోసిన తర్వాత బాగా ఈ గ్రేవీని ఉడకనివ్వండి. చూసారా, ఆ ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత క్రాబ్ ఇలా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇది క్రాబ్ ఉడికినట్టు. ఇప్పుడు దీన్ని మనం ఇందాక చేసుకున్న టమాటా గ్రేవీ ఉంది కదా, అందులో ఒక్కొక్కటిగా మొత్తం స్ప్రెడ్ చేసేలాగా వేసుకోవాలి. అన్నిటినీ మొత్తం వేసేసి ఇప్పుడు మనం ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని అవసరమైతే ఈ స్టేజ్లో మనం సాల్ట్ చూసి వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా ఉడుకుతుంది. ఒకసారి దీన్నంతా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ చిక్కబడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఆ క్రాబ్ని మళ్ళీ రివర్స్లో తిప్పి మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టాలి. ఇదే ప్రాసెస్ని టూ త్రీ టైమ్స్ కంటిన్యూ చేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో చేద్దాం. అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకొక హాఫ్ నిమ్మకాయని పెట్టేసామంటే అంతే అండి, టేస్టీ టేస్టీ పీతల ఇగురు రెడీ. చాలా సింపుల్ అండ్ ఈజీగా అండి. అలా చేసి పెట్టారంటే నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అస్సలు విశ్వాసం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching. Bye.